నమస్కారం, welcome to G K News nine.
కాదు, తరతరాలు మన ద్వాపర యుగం నుంచి వచ్చిన ఇది సంస్కారం మాది. ఆ కాలంలో కూడా ఆవులు, మేకలు, గోదలు ఉన్నప్పుడు మేము ఈ ఇప్పుడు ఈ ఈ సమయంలో మేము ఏం చేస్తామంటే పంటలు, పాడి పంటలు ఇవన్నిటికీ మంచిగా ఉండాలి. గోవు గోద మనుషులు నాకు ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడు గత్తర్లు ఇవి అవి లేస్తుండే. ఆ కాలం నాడి మాతలు ఏడుగురు మాతలు వచ్చి మాకు ఆదరుకొని మాకు మా జాతిని, మా బంజారా జాతిని నిలబెట్టిన సంస్కృతి ఇది. జై భగవతి.
జై సేవాలాల్, జై జగదంబ. మా యొక్క సీతల పండుగ అనేది మా యొక్క ఆషాఢ మాసంలో వచ్చే పండుగ ఇది. ఈ పండుగను పురస్కరించుకొని తెలియజేయనిది ఏమనగా ఏంటిదంటే, ఊర్లో ఉన్నప్పుడైతే పూర్వం గత్తరు వచ్చేది, రోగాలు వచ్చేటి, గ్రామాలల్లో వర్షాలు పడకుంటే పాడి ఏదైనా కానీ ఖరాబ్ అయినప్పుడు ఈ పండుగను ముందు ముందుండి జరుపుకునేది మేము. ఈ పండుగను ఈ ఐదుగురు ఏడుగురు మాతలు అనగా పార్వతి పార్వతి నుంచి మొదలు పెడితే కంచి కామాక్షి వరకు అంత శక్తి మాతలే వీళ్ళు. వీళ్ళు ఏమో మనం మా మాకు సపరేట్ బంజారా దేవతలు అంటే బంజారా దేవతలు కాదు, కాకుంటే మేము పెట్టుకున్న పేర్లు. కానీ వీళ్ళు వచ్చేది మాత్రం పార్వతి మాతనే. పార్వతి, జగదంబ, ఆ మరియు తులజ, ఈ మాతలు తులజ హింగ్లా అనే ఏడుగురు మాతలు వచ్చి మాకు ఆశీర్వాదం ఇచ్చిర్రు. మీరు ఏ మా మమ్ముల కొలుసుకుంటే మీ పాడి పంటలను మేము దీవిస్తాము, ఆశీర్వదిస్తాము అని చెప్పి చెప్పిన ఆ కాలం నాటి మా పెద్దలు చెప్పిర్రు. ఆ పెద్దల నుంచి ఇప్పటి వరకు మేము ప్రతి సంవత్సరము ఇదే ఆషాఢంలో చేసుకోవడం జరుగుతుంది. పండుగను ఘనంగా చేసుకుంటున్నాం. ఇప్పటి వరకు ఈ పండుగలో ప్రతి ఒక్క బంజారా బిడ్డలు కూడా వచ్చి పండుగను విజయవంతం చేస్తారు. అందులో భాగంగా ఇప్పటి నుంచి కూడా మాకు ఈ పండుగ చేసిన తర్వాత ప్రతి ఎంత ముందు జ్వరాలు వస్తాయి, కానీ ఈ పండుగ చేసిన తర్వాత జ్వరాలు అనేవి మాయమవుతాయి. దాదాపు దాదాపు జ్వరం హాస్పిటల్లో పోవడం తక్కువ ఉంటది మా బంజారా జాతిలో. ఇప్పటికి చూడండి, మీరు హాస్పిటల్లో పోయి కూడా ఎంక్వైరీ చేయవచ్చు. కాకుంటే బాగా తక్కువ అవుతుంది. ఈ పండుగ ముందు జ్వరాలు వస్తాయి, లేకుంటే ఏదో కక్కుడు రోగాలు అవో ఇవో వస్తా ఉంటాయి. కానీ ఈ పండుగ జరుపుకున్న తర్వాత ఈ పండుగ అనేది ఈ దీని శక్తి ద్వారా రోగాలన్నీ మాయమైపోతాయని మేము విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. జై సేవాలాల్. నేను భాస్కర్ పూజారి, సేవాలాల్ జగదంబ టెంపుల్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.